హాయ్ అండి, ఈరోజు మన టాపిక్ వచ్చి csc. ఈ csc common service centres ఎవరైతే వాడుతున్నారో వారు వారి యొక్క లాగిన్లో ఒక రెడ్ లైన్ వస్తుందనేసి అని తెలిసిందండి. సో నాకు కూడా నా లాగిన్లో రెడ్ లైన్ వస్తుందండి. సో దానికి మనం ఏం చేయాలి అన్న దానిపైన చిన్న వీడియో చేయాలనుకుంటున్నానండి. ఒకసారి మనం మన లాగిన్లో ఒకసారి చూడండి. సో మనం ఇక్కడ మనం లాగిన్ అయినప్పుడు మనకి యూజర్ ఐడి అండ్ ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేస్తాం కదండి. కింద ఉన్న క్యాప్చా ఎంటర్ చేస్తాం. ఇలా లాగిన్ ఎంటర్ చేసినప్పుడు సో మళ్ళీ ఒకసారి రీలాగిన్ చేయండి. సో లాగిన్ చేసినప్పుడు స్క్రీన్లో చూడండి, ఇక్కడ రెడ్ లైన్ వచ్చి స్క్రీన్ ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోతుంది కదండి. సో దీనికోసం మనం ఏం చేయాలంటే అండి, మన యొక్క డిస్టిక్ అండి, అంటే ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన డిఎం గారు, డిస్టిక్ మేనేజర్ గారు ఉంటారు కదండి. సో వారు వచ్చి మనకి ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలని చెప్తున్నారండి. సో మనం మన యొక్క డిస్టిక్ మేనేజర్ కాల్ చేసి మన యొక్క డీటెయిల్స్ని వారు చెప్పిన విధంగా గ్రూప్లో కానీ లేదా వారు చెప్పిన విధంగా వాట్సాప్ కానీ మనం సెండ్ చేయాలని చెప్తున్నారండి. మన యొక్క లొకేషను, మన యొక్క shop front, inside photos and మనం రీసెంట్గా తీసుకున్న అంటే త్రీ మంత్స్ లోపల తీసుకున్న పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అండి. ఇవన్నీ పెట్టుకొని మన యొక్క డిస్ట్రిక్ట్ మేనేజర్ గారికి వారు చెప్పిన విధంగా మనకి లొకేషన్ సెండ్ చేసినప్పుడు వారు వచ్చి మనకి ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తారని చెప్తున్నారండి.